చంద్రబాబు ఆదేశాల ప్రకారం రెండు రోజులుగా వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించి మంత్రులు పునరావస ప్రభుత్వ సహాయం అందుతున్న తీరును అడిగి తెలుసుకున్న మంత్రులు ఇక నష్టపోయిన రైతుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రులు నిత్యావసర సరుకులతో పాటు తక్షణ సాయంగా కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున అందజేత గోదావరి పరివాహక ప్రాంతాల్లో బలహీనంగా ఉన్న ఏటి గుర్తించి రక్షణ ఏర్పాట్లకు చర్యలు చేపట్టిన మంత్రులు ఇంతలోనే విపత్తు వచ్చింది గోదావరి నది ఉప్పొంగింది దానివల్ల అటు వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరిలో చాలా ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి చాలా గ్రామాలు ముంపుకు గురై ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు మీరందరూ సజీవ సాక్షులు గతంలో కూడా మీరు పనిచేశారు గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఒక విపత్తు వస్తే ఎప్పుడైనా వరదలు వస్తే ముఖ్యమంత్రి ఎప్పుడైనా సరే రివ్యూ తీసుకొని అధికార యంత్రాంగానికి అలర్ట్ చేసినటువంటి రోజు ఒక్కటైనా ఉందా ఆ రోజు ఐదు సంవత్సరాలు ఒక మంత్రి అయినా ఒక అయినా గ్రామాలకు వెళ్ళి పేదవాడికి పలకరించినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉందా మొన్న ఎప్పుడైతే భారీ వర్షాలు వస్తాయి గోదావరి నదికి విపరీతంగా వరదొస్తుందని తెలిస్తే మా విపత్తుల శాఖ మంత్రి శ్రీమతి గారు జూమ్ లో కాన్ఫరెన్స్ తీసుకుని కలెక్టర్లకు అలర్ట్ చేశారు ఏవైతే ముంపు ప్రాంతాలున్నాయో ముంపు మండలాలున్నాయో అధికార యంత్రాంగానికి అప్రమత్తం చేసి ఏ ఒక్క ప్రాణ నష్టం జరగకూడదు వారందరికీ సురక్షిత ప్రాంతాలకి తరలించి తరలించడమే కాదు మీరు చూశారు గతంలో వరదొస్తే తరలించి వారికి బస్తాల్లాగా ఒక స్కూల్లోనో కుట్లోనో పెట్టేయడమే తప్ప ప్రభుత్వాలు చూడక ఆర్తనాదాలు విన్నాం మాకు భోజనం అందడం లేదు పిల్లలకు పాలు అందడం లేదు సకాలంలో నీళ్లు లేవు టాయిలెట్స్ లేవని ఈ ఐదు రోజుల్లో ఎక్కడైనా ఒక వార్త వచ్చిందా భోజనాలు పెట్టాం పిల్లలకు పాలు ఇచ్చాం వాటర్ ఇచ్చాం వాళ్ళు మళ్ళీ నార్మల్ గా వచ్చి ఇంటికి